శ్రావణ మాసంలో సోమవారం సందర్భంగా అన్నదానం. నిర్మల్ జిల్లా నర్సాపూర్ జి మండలంలో టేంబుర్ని గ్రామంలో తన సొంత నివాసంలో ఈ రోజు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. శ్రీ చక్రశివ లింగేశ్వర స్వామి దేవాలయం టి బాపురెడ్డి ఏడి జెయింట్ డైరెక్టర్ అగ్రికల్చర్ ఆఫీసర్ గా సేవలు అందించాడు. తాను శివాలయంలో 1 లక్ష రూపాయలతో నంది విగ్రహాన్ని స్థాపించాడు. తన కుమారుడు డాక్టర్ ప్రమోద్ చంద్రారెడ్డి నర్సాపూర్ జి 30 పడకల హాస్పిటల్లో సూపరింటెండెంట్ గా విధులు నిర్వహిస్తున్నాడు. ఈ రోజు తన కుటుంబంతో కలిసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ కమిటీ చైర్మన్ ఎం శ్రీధర్ రెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. ఈరోజు మా టెంబరేణి గ్రామం, మా సొంత గ్రామంలో వెలిసిన ఈ శ్రీచక్ర శివలింగేశ్వర స్వామి ఆలయం, ఇది పురాతన తవ్వకాల్లో బయటపడింది మా ఊర్లో. దాన్ని ఆలయాన్ని అభివృద్ధి చేసి గ్రామస్తులందరూ కలిసి ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము. చాలా మంచి ఆలయం, చాలా ప్రసిద్ధి చెందుతున్నది. ఈరోజు మా ద్వారా అన్నప్రసాద వితరణ కార్యక్రమం కల్పిస్తున్నందుకు గ్రామస్తులకు, ఈ బీడీసీ కమిటీ సభ్యులకు కానీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా బాబు డాక్టర్ ప్రమోద్ చంద్రారెడ్డి ఇక్కడే చిన్నప్పుడు పుట్టి పెరిగిన ఊరిది. ఆయన సొంతంగా అక్కడ ఆదిత్య హాస్పిటల్ నడుపుతున్నారు. ఇక్కడ వచ్చి ఈ అన్న ప్రసాద వితరణ కార్యక్రమం సక్సెస్ఫుల్గా జరిపినందుకు గ్రామస్తులందరికీ కూడా ధన్యవాదాలు. ప్రమోద్ చంద్ర.
నమస్కారం. ఈ శ్రావణ సోమవారం రోజున అన్నప్రసాద వితరణ సేవా భాగ్యం మాకు కలగడం ఎంతో ఆనందకరం. మా స్వగ్రామం టెంబూర్ని, నా పుట్టిన గ్రామమైనటువంటి ఈ టెంబూర్ని ఆ చక్రలింగేశ్వర ఆలయంలో ఈ సేవా భాగ్యం మాకు కలగడం ఎంతో ఆనందంగా భావిస్తున్నాను. అలాగే వీడీసీ సభ్యులకు, ఆలయ కమిటీ సభ్యులకు, గ్రామస్తులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓం నమ శివాయ.
అందరికీ ధన్యవాదాలు.
టెంపుల్ దగ్గర ఉన్నాం సార్.
భాగ్యం కలిగించినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.
చెప్పండి సార్.
ఓం నమః శివాయ.
ఉంది సార్, ఉంది సార్.
నమస్కారం. ఈ శ్రావణ సోమవారం నాడు మా స్వగ్రామమైనటువంటి టెంబూర్నిలో శ్రీ చక్రలింగేశ్వర ఆలయంలో అన్న ప్రసాద వితరణ సేవా భాగ్యం మాకు కలగడం ఎంతో ఆనందం. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులకు, సమస్త గ్రామ ప్రజలకు అందరికీ మనస్ఫూర్తిగా ఈ సేవా భాగ్యం మాకు కలిగించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ ఓం నమ శివాయ.